దోమలు మానవాళికి ప్రధాన శత్రువులుగా పరిణమించాయని, దోమల ద్వారా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వంటి జ్వరాలు సంక్రమించే అవకాశం ఉంది కాబట్టి దోమల నిర్మూలన ప్రజల సామాజిక బాధ్యతగా భావించాలని, ప్రజల భాగస్వామ్యంతోనే దోమల నిర్మూలన సాధ్యపడుతుందని ఏలూరు అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు సూచించారు. స్థానిక వట్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అప్పనవీడు గ్రామంలో డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవ కార్యక్రమంలో భాగంగా ప్రజలతో మాట్లాడుతూ వర్షాకాలంలో జ్వరాలు ప్రబలే అవకాశం ఉంది కాబట్టి జ్వరం వస్తే అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్యునిచే పరీక్షించుకుని చికిత్స పొందాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన ఇంకా మాట్లాడుతూ మంచినీటిలో పెరిగి మన గృహాల్లో ఉండి మన రక్తాన్ని తాగి మనకే ప్రమాదకరమైన ప్రాణాంతకమైన డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా, మెదడువాపు మొదలు అంటువ్యాధులు వ్యాప్తి చేసే దోమలు సాయంత్రం సమయంలో తిరుగుతాయని, కావున కిటికీలు, దోమతెరలు, మస్కిటో కాయిల్స్ వాడాలని, దోమల వ్యాప్తి అరికట్టడంలో ప్రజలు సహకరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వట్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారులు డాక్టర్ భారతి, ఆరోగ్య విస్తరణాధికారి Kruparao, Appanaveedu panchayat secretary Padmarao, health supervisor Ravikumar, health అసిస్టెంట్లు ఎం శ్రీనివాసరావు, రవీందర్ రాజు, ఆరోగ్య కార్యకర్తలు సత్యవతి, కృష్ణవేణి, ఎమ్ఎల్హెచ్పి స్పందన, ప్రసన్న, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్షాకాలంలో ఆ నీరు అలాగే ఉంచేస్తాం, క్లీన్ చేయము, దానిలో పెరుగుతాయి. మళ్ళీ మెడికల్ షాప్కి బిళ్ళ తెచ్చుకుంటారు. ఇంతలోకి ఏమవుతుందంటే జ్వరం ముదిరిపోద్ది. కాబట్టి ఎవరికైనా జ్వరం వస్తే అశ్రద్ధ చేయకుండా మా ఏఎన్ఎంస్ ఉన్నారు, మీకు డాక్టర్స్ ఉన్నారు, అన్ని మా వాళ్ళ దగ్గర అన్ని డెంగ్యూ కిట్లు ఉన్నాయి, మలేరియా కిట్లు ఉన్నాయమ్మా. ముందు నిర్ధారణ చేసుకోండి, ఏ వ్యాధో నిర్ధారణ చేసుకున్నప్పుడు బిళ్ళ మింగండి. కాబట్టి మా దగ్గర అన్ని మందులు ఉన్నాయి, డెంగ్యూ మందులు ఉన్నాయి. దోమల నిర్మూలన, దోమల నిర్మూలన, దోమల నిర్మూలన, డెంగ్యూ మలేరియా నిర్మూలన, డెంగ్యూ మలేరియా నిర్మూలన, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత.
అవునవును.
ఎంత వాటర్ సరిపోతాం గ్లాస్ చూసారా ఎంత వాటర్ అది హండ్రెడ్ ఎంఎల్ కూడా ఉండదు, దాంట్లో పెరిగే దోమలు.
అవును. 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 పెరగచ్చు. అవును.
అందువల్ల ఏంటంటే ఈ డెంగ్యూ అనేది అమ్మ మంచినీళ్ళలో ప్రాంతం పెరుగుతాయి, మంచినీటిలో పెరుగుతాయి, ఇంకా బయట పెరగవండి.
అవును. హ్మ్.
ఎక్కడైతే మంచినీరు ఉంటుందో అక్కడే పెరుగుతాయి అమ్మాయి.
హ్మ్. హ్మ్. సరే. సరే సార్.
అందులో మంచినీరు ఎక్కడ ఉంటుందంటే ఈ తొట్టుల్లో ఉంటాయి.
అవును.
మన ఈ చూసారా అది మంచినీళ్ళు అయ్యి దాంట్లో పెరిగాయి.
అవును. అవును.
ఫ్రిడ్జ్ వెనక బాక్సు అది నీరు కలుస్తుంది కదా, అవి వెనక పెరుగుతాయి.
హ్మ్. అవును.
కూలర్ ఉంటుంది మనకి, కూలర్ ఉందమ్మా, కూలర్ ఉంటే కూలర్లో అరుగులు ఉంటుంది, మనం పట్టించుకోము మనం.
లేదు. లేదు. హ్మ్.
ఇప్పుడు వర్షాకాలం కదా క్లీన్ చేయము, అలా ఉంచేస్తాం మనం, పాత వాటర్ ఉండిపోద్ది, దానిలో పెరుగుతాయి.
అవును. హ్మ్.
అప్పుడు వైరస్ మనకి స్ప్రెడ్ అవుద్దమ్మా.
అవును సార్. అవును.
ఎంత లింక్ అర్థమైంది కదమ్మా.
అవును.
ఇప్పుడు హనుమాన్ జంక్షన్ మీద మెయిన్ రోడ్లో ఎవడో వెళ్తాడు జ్వరంతో, అన్ని చేయలేవు కదా, కొన్ని వేల లక్షల మంది వెళ్తుంటారు. అందరూ జ్వరంతో బాధ, ఎవడెవడో ఇద్దరు జ్వరంతో బాధపడి ఉంటారు. వాళ్ళకి ఏమవుతుందంటే ఈ దోమ కుడుతుంది. మళ్ళీ దాదాపు మూడు నాలుగు కిలోమీటర్లు వస్తుందమ్మా దోమ, అక్కడే ఉండదు అది, మూడు నాలుగు కిలోమీటర్ ఎగిరి వస్తుంటుంది.
ఆ! అవును. హ్మ్.
తక్కువ మనల్ని కుట్టే అవకాశం ఉంటుంది.
అవును. అవును.
మనం ఏమనుకుంటారంటే ఎక్కడికి వెళ్ళలేదండి, మేము చాలా నీట్గా ఉంచుకున్నామండి, మా పరిసరాలన్నీ బాగున్నాయండి, మాకు వచ్చిందండి అనుకుంటాం. ఇది కారణం.
అవును.
మన ఇంటి దగ్గరే పెరగక్కల దోమ, ఈ ప్రాంతం ఎక్కడ పెరిగినా వచ్చేస్తుంది మన మీదకి, అంతకనే కాదు. జాగ్రత్తగా ఉండమ్మా.
సరే. Thank you.